యుగ మార్పు. నిన్నేం చెప్పారు? ఎవరెవరో ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు, ధర్మరాజు ఉన్నాడు, దుర్యోధనుడు ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఎవరేం చేయాలో అది చేశారు. అలాగే మన చుట్టూ సమాజంలో అనేక రకాల వ్యక్తులు ఉన్నారు. మనం ఏం చేయాలో అది చేయడానికి వచ్చాము. మన డ్యూటీ మనం చేద్దాం. యుగ మార్పు, మేలుకొలుపు. ఎంత మేలుకొలుపు చేయాలో అంత మేలుకొలుపు చేయడానికి ట్రై చేద్దాం. మన డ్యూటీ అది. సరేనా అండి? పార్క్ స్టోరీ మనం చెప్పుకున్నాం. పార్కుని ఎంతో బాగా చేయడానికి ఎంతోమంది కష్టపడితే అదే పార్కుని చాలా తొందరగా విచ్ఛిన్నం చేసేసారు కొంతమంది. మళ్ళా వాళ్ళని మార్చుకొని మరలా తిరిగి పునరావృతంగా మంచి పార్క్ తెచ్చుకోవడానికి ఎంతో సహనం, ఓర్పుతో దాన్ని మళ్ళా సాధించుకున్నాం. అలా మనమందరం ఇత ఇంతకు ముందున్నటువంటి అద్భుతమైన రాజ్యాలు ఏవైతే రామరాజ్యం లాంటివి ఉన్నాయో వాటిని తిరిగి సాధించడానికి మనం మన వంతు ప్రయత్నం చేద్దాము. ఎంత వీలైతే అంత సరెండర్ అవడానికి ట్రై చేద్దాము. కాబట్టి దాన్ని రామరాజ్యం సాధించడమే మన యొక్క పని. అద్భుతమైనటువంటి సామ్రాజ్యాన్ని సాధిద్దాము. నెక్స్ట్ దాని తర్వాత ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మనం చెప్పుకున్నాం. ఏదైతే మనకి ఏది చెప్తుందో, సైకిల్ వచ్చిందా హార్డ్ వర్క్ చేయాలని అర్థం. స్కూటర్ వచ్చిందా, స్కూటర్ అంటే బ్యాలెన్సింగ్ ఉండాలి మనకి. బ్యాలెన్స్ లేకపోతే అటో ఇటో పడిపోతాం. మన మీద మనకి ఒక సాధన ఉండగలగాలి. ఏ నేను ఎలా మాట్లాడుతున్నాను, నేను ఎలా ఆలోచిస్తున్నాను, నేను ఏం చేస్తున్నాను, నా సమయంతో నేను ఎలా ఉన్నాను, ఆ బ్యాలెన్సింగ్తో మన మీద ఆత్మవిశ్వాసంతో మనం ఉండడమే. మూడవది ఆటో. ఆటో అంటే లోకల్గా ఉండి చేసే వర్క్. కాబట్టి లోకల్ వర్క్ ఏదైతే ఉందో అది ఆటోని సూచిస్తుంది. నెక్స్ట్ దాని తర్వాత బస్సు, లారీ, స్కూటర్, స్కూటర్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? ట్రైన్, ఫ్లైట్. వీటి గురించి ఇంకొంత మనకు ఉంది, సమయం ఉంటే కనుక మనం దాని దాకా వెళ్తాం. సరేనమ్మా? సంతోష్ సార్ అయిపోయింది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు? Next topic A B C ethics. Okay, A B C ఎథిక్స్లో ఏ అంటే అవైలబిలిటీ. అవైలబిలిటీ లేకపోతే మనం ఎవరికి చెప్తాం? మన అవైలబుల్గా మన టైం పెట్టుకోవాలి. రోజు పగటి పూట మన సమయాన్ని అవైలబుల్గా ఉంచుకోవాలి. మీరు ఎప్పుడు ఒక నాలుగు రోజులు మీరే కావాలంటే ప్రయోగం చేసి చూడండి. ఒక్క ఫోర్ ఫైవ్ డేస్, ఒక వన్ వీక్ నేను ఈ సమయంలో ఎవరికైనా ధ్యానం చెప్పడం అని మంచి కార్యక్రమం చేయాలని ఒక వన్ వీక్ ఒక రెండు గంటల సేపు మీరు ఇంట్లో పని ఏం చేయకుండా ఓ చోట కూర్చొని ఈ సమయం దీనికోసం అని పెట్టుకోండి. ఒక వారం రోజులు మీకు ఏమి కనిపించదు. ఆ టైంలో ధ్యానం చేసుకోండి, పుస్తకం చదువుకోండి, కూర్చోండి. ఈ సమయం రెండు గంటలు సమాజం కోసం అని పెట్టుకోండి. ఒక వారం తర్వాత చూడండి ఆ సమయం మీకు ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుందో. మనం అనుకోకుండా, మన లోపల ఆలోచన రాకుండా, మనం సమయం పెట్టకుండా ఎలాంటి అవకాశాలు వస్తాయి? పిల్లవాడు ప్రతిరోజు కూర్చొని ఒక రెండు గంటల పాటు చదివితేనే కదా వాడు ఎగ్జామ్ రాయగలడు. వాడు అసలు రెండు గంటల సమయమే పెట్టలేదు, అసలు చదవాలనే అనుకోలేదు, వాడు ఎగ్జామ్లో పెట్టగలడా?
జ్ఞానం పెట్టలేడు. అలాగా మనం ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పనికి తగినటువంటి సమయాన్ని, మన లోపల సంకల్పాన్ని మనం గనక పెట్టగలిగితే ఖచ్చితంగా ఆ పని మన ముందుకొచ్చి కూర్చుంటుంది. ఒక వారం రోజులు పది రోజులు మీరందరూ ట్రై చేసి చూడండి. పగటిపూట ఓ రెండు గంటల పాటు నా సమయం సమాజం కోసం అని ఆటోమేటిక్గా ఆ సమయంలో మీకు ఫోన్ కాల్ రావడమో, ధ్యానం చెప్పమని చెప్పడమో, క్లాస్ చెప్పమని చెప్పడమో, ఎవరో ఒకరు మీ ఇంటికి వచ్చి అడగడమో ఏదో ఒకటి జరిగి తీరుతుంది. ఎందుకంటే నువ్వు సంకల్పం ఇచ్చావు, నీ సమయాన్ని ఇచ్చావు, ఆటోమేటిక్గా దానికి ఫలితం అయితే జరుగుతుంది. ఇవన్నీ నేను అదే చెప్పడం, మనం అందరం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం, మన మీద మనం ప్రయోగాలు చేద్దాం. చూడండి, ఒక నా పదిసార్లు చూడి పది రోజులు చూసామంటే మనకు అర్థమవుతుంది ఏందనేసి. ఇది అవైలబిలిటీ, మనం అవైలబిలిటీగా ఉండాలి కొంత సమయం. బిహేవియర్, ఎవరితో ఎలా మాట్లాడుతున్నాము, ఎలా పని చేస్తున్నాము, మన పని చేసేటప్పుడు మన భావాలు ఎలా ఉంటున్నాయి, ఇతరులతో మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, ఆలోచన విధానం, ఇక్కడ విషయాలు తీసి అక్కడ చెప్పేది, అక్కడ విషయాలు తీసి ఇక్కడ చెప్పేది. ఎన్నిసార్లు చెప్పినారో పత్రి సార్, ఎప్పుడైనా ఎవరి దగ్గర నుంచైనా నువ్వు చెడుగా వింటే కూడా అది నీ లోపల నువ్వు ఒక గరళ కంఠుడిగాగా, మనమందరం గరళ కంఠుడు కావాలి. ఎవడైనా మనకి ఏదైనా చెప్తే దాన్ని అలాగ గొంతులో మింగేయాలంతే, లోపలికి తీసుకోకూడదు, బయటకు ఉమ్మేయకూడదు. ఒక గరళ కంఠుడు అయినవాడు అతి గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు. వాడన్నది వీడికి, వీడన్నది వాడికి ఎప్పుడు చేరవేయద్దండి. ఒకవేళ ఏదన్నా మన పక్కనుండేవాడిని వీడు విమర్శించాడా, ఆ విమర్శించేదాన్ని గొంతులు అలా పెట్టేసుకోండి. మీరు తీసుకెళ్ళి ఇంకొకరికి మాత్రం చెప్పనే చెప్పకండి. ప్రాక్టీస్ చేయండి, చేద్దాం. మనం ఒక భగవంతుడిగా కావాలన్నప్పుడు చిన్న చిన్న విషయాలు మనం ప్రాక్టీస్ చేయకపోతే ఎలా, ఏమవుతుంది? ఎంత పొట్ట ఉబ్బరమో మనకి చెప్పేదాకా మన పొట్ట నిలవదు. చెప్పేయాలి చెప్పేయాలి, కక్కేయాలి వాడికి, వీడి మీద తీసి వాడికి, వాడి మీదకి వీడికి, ఇంకా రెండు ఎక్స్ట్రా తిరగమాతలేసి మసాలా దట్టించి మరీ చెప్పాలి మనం, మామూలుగా కూడా చెప్పం. అసలు దానివల్ల ఎంత జ గందరగోళాలు జరుగుతాయి తెలుసా? అదే నిజంగా మనం కొద్ది రోజుల పాటు అందరం గరళ కంఠుడిగా మారి ఎవరు ఏం చెప్పినా ఇంకోటికి చేరవేయకుండా, చేరవేయకూడదు అంటే మంచి విషయాలు చెప్పకుండా ఉండడం కాదు, చెడు విషయాలు, ఇలాంటి విషయాలు అలా లోపల ఎప్పుడైతే ఉంచుకుంటామో వాళ్ళ మధ్య అంటే ఆ గందరగోళాన్ని పక్కకి వెళ్తాయి. నువ్వు ఆ గుణాన్ని ఫాలో చేసినందుకు నువ్వు ఒక శివభగవాన్నాక నువ్వు తయారవుతావు. ఎంత గొప్పవాడు శివుడు, ప్రపంచాన్ని దహించి వేసేంతటువంటి ఆ విషయాన్ని ఆయన లోపల ఉంచుకొని ప్రపంచాన్ని ఎలా కాపాడాడో, నువ్వు ఒకరి మీద ఒకరు జరిగే విషయాలు నువ్వు ఎప్పుడైతే అలా దాచిపెడతావో అంత స్థాయికి నువ్వు తగిన వాడివిగా తయారవుతాము. అది చిన్న విషయం ఏమి కాదు. అలా చెప్పుకోవడం వల్ల ప్రయోజనము లేదు. సాధిద్దాం మనం అందరం అలాంటి విషయాల్ని. ఏమన్నా కానీ ఏ విషయమైనా ఒకరి నుంచి ఒకరు చెప్పారా ఏమి చెప్పకూడదు అట్లాంటి విషయాలు. మనం మంచి విషయాలు అది పనిగా తీసుకెళ్ళి చెప్పాలి. జీకే సార్ని చూడాలి విషయంలో పాజిటివ్ విషయాలు చెప్పడానికి ఆయన మించిన లేదు. ఉన్నది ఇంత పాజిటివ్ అయితే ఇంత చెప్తాడు ఆయన.
అలా పాజిటివ్ విషయాలు తీసుకెళ్ళాలి కానీ నెగటివ్ విషయాలు కాదు. ఎంత ఎట్లాంటి వాళ్ళని ఎంత గొప్పగా తీసుకొచ్చి గుజ్జు పెడుతుంటాడు ఆయన. అక్కడ ఏం చేసినట్టు ఉండదు. నేనే అనుకుంటుంటా ఇప్పుడు అది ఇది అది అని చెప్పేసి రా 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 అని పిలుస్తుంటారు నన్ను. అసలు మనం ఏమీ చేసేది లేదు, ఆయన ఇంత ఉంటే అంత తీసుకెళ్తుంటారు. అసలు ఎన్ని గుణాలు ఉన్నాయి ఆయనకి అనిపిస్తుంది. మరి అలాంటి విషయాలు నేర్చుకోము, పనికిరాని విషయాలు బ్రహ్మాండంగా నేర్చుకుంటాం మనం. కాబట్టి ఆ గరళ కంఠుడిగా ఉండడం అనేది దాన్ని మనం ఎప్పుడూ ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఏంటమ్మా? బి బిహేవియర్. చాలా ఎంత వీలైతే అంత బాగా మాట్లాడటం మనం ప్రాక్టీస్ చేద్దాం. సి క్యాపబిలిటీ, ఇది నిరంతరం పెంచుకుంటూ పోవాల్సిందే. నిరంతరం ఒక యాభై పద్యాలు మనం బైహార్ట్ చేస్తే ఒక టూ ఇయర్స్ మనం అనేక చోట్ల క్లాసులు చెప్పగలం. యాభై పద్యాలు బైహార్ట్ చేస్తే ఊరగాయ పెట్టుకుంటే సంవత్సరం అంతా ఏ రోజు కూర లేదంటారా ఆ రోజు ఎట్ట వాడేసుకుంటామో. యాభై పద్యాలు మన దగ్గర ఉంటే బోల్డని క్లాసులు కళ్ళు మూసుకుపోయి చెప్పేసి వచ్చేయచ్చు. ఇలా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని విషయాలు మనం పట్టుకొని ఆ కొన్ని విషయాలతో మనం ముందుకెళ్ళాలి. కాబట్టి మన క్యాపబిలిటీ ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోవాలి. ఒకసారి పది పన్నెండు ట్యాబ్లెట్లు చెప్పేసాం, ట్రాఫిక్ సిగ్నల్స్ చెప్పేసాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క బుక్ తీసుకొని ఓ పది చోట్లకు పోయినప్పుడు పన్నెండు ట్యాబ్లెట్లు అయిపోయింది. ఇంకోసారి పది చోట్ల పోయినప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ లాగించేయాలి. ఇంకో పది చోట్లకు పోయినప్పుడు ఫోర్ ట్యాబ్లెట్స్ ఫైవ్ ట్యాబ్లెట్స్లో ఖనిజ సామ్రాజ్యాలు, పంచభూతాలు ఇలాంటి కొన్ని టాపిక్స్ తీసుకొని అవి అయిపించేయాలి. అలా అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని టాపిక్స్ తీసుకొని పది చోట్ల అయిపించేసుకుని అలా వస్తుంటే కొత్తవి తీసుకోవాలి, పాత వదిలేసుకుంటూ వెళ్ళాలి. అలా వేమన పద్యాలు తీసుకోవడం, వేమన పద్యాలు ఒక యాభై పద్యాలు కంఠస్థం పెట్టామా, చక్కగా దాన్ని మళ్ళీ తీసుకెళ్ళామా. కొత్త కొత్త విషయాలు నేర్చుకుందాం. ఎంత వీలైతే అంత మన క్యాపబిలిటీని మనం పెంచుకుంటూ వెళ్ళగలగాలి. ఎలా కలుపుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి. మనం ఒక ఆఫీస్కి వెళ్ళాం, నువ్వు నాకు బ్రహ్మాండంగా నేను సీనియర్ మాస్టర్ అని చెప్పి పెద్ద ఆఫీస్కి వెళ్తే నేను ఎవరు పిలుస్తాడు? వాడికి వాడి గొప్ప, మనం ఎందుకు గొప్ప అవుతాం? నీ ధ్యానం ఉంటే నీ దగ్గర ఉంటుంది, నువ్వు సీనియర్ మాస్టర్ అయితే నీ దగ్గర ఉంటుంది, వాడికేం సంబంధం? అక్కడ మనం అణిగిమణిగి ఉండాల్సిందే కదా. ఎక్కడికక్కడ మన ప మన ఇది కాదన్నప్పుడు మనం అక్కడ అణిగిమణిగి ఉండడమే గొప్ప విషయం. అలా మన గుణాలను పెంచుకునే విధంగా గుణాలను మార్చుకోవాలి, మంచి గుణాలు పెంచుకోవాలి. ఎంత మంచి గుణాలు పెంచుకుంటే అప్పర్ పార్ట్లో అంత హెల్తీగా ఉంటాం, ఎంత చెడు గుణాలు వదిలించుకుంటే అంత లోయర్ పార్ట్లో అంత హ్యాపీగా ఉంటాం. మంచి గుణాలు పెంచుకోవాలి, చెడు గుణాలు వదిలించుకోవాలి. ఇలా మన మీద మన సాన పట్టుకోవడం, ఇవన్నీ చేస్తూ ఆ క్యాపబిలిటీని మనం పెంచుకోగలగాలి, ఆల్రౌండర్గా వర్క్ చేయగలగాలి. షాద్నగర్లో ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పటి వరకు ఉంటే వచ్చిన వాళ్ళకి వంట చేసి పెట్టాలి, అక్కడంతా శుభ్రంగా ఉంచుకోవాలి, వచ్చిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, పీజీ వస్తే ఆ పీజీకి సంబంధంగా కౌన్సిలింగ్ జరుగుతోందా లేదా అని చూసుకోగలగాలి.
అక్కడ ఒకవైపు ఎవరైతే అక్కడ ఉన్నారో మేజర్గా డాక్టర్స్ ఇద్దరు, వాళ్ళకి ఎప్పటికప్పుడు విషయాలు తెలియజేస్తూ ఉండాలి. చూడండి ఎన్ని విషయాలు, ఒక తట్టు ఫైనాన్షియల్గా వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టడానికి డబ్బులు ఉందా లేదా చూసుకోగలగాలి. అంటే వాళ్ళ యొక్క కెపాసిటీని రోజు రోజుకి పెంచుకుంటున్నారు మల్టిపుల్గా వర్క్ చేయడానికి. వాళ్ళు అంతకుముందు వంట చేయలే, అక్కడికి వచ్చాక వంట చేయడం నేర్చుకుని వచ్చిన వాడికి పెడుతున్నారు. నేర్చుకుందాం. ఇప్పుడు మన దగ్గర యూట్యూబ్ మన చేతిలోనే పెద్ద వైకుంఠంలాగా బ్రహ్మాండమైనటువంటివి ఉన్నాయి ఇప్పుడు మన ఫోన్లో. అన్ని విషయాలు దాంట్లో చూసి నేర్చుకోవడమే. ఇలా మనల్ని మనం మంచి క్యాపబుల్ పర్సన్గా తయారు చేసుకోవడానికి మనం అందరం సిద్ధం కావాలి. ఓకే అండి, నిన్నటి టాపిక్స్ అన్నీ కవర్ అయిపోయాయి.